గుల్జార్ హౌస్ అగ్ని ప్రమాద ఘటనలో పదిహేడు మంది మరణం తెలుగు రాష్ట్రాల్లో విషాదం నింపింది. ఈ ఘటనకు షార్ట్ సర్క్యూట్ కారణమని ఫైర్ డీజీ నాగిరెడ్డి తెలిపారు. షార్ట్ సర్క్యూట్తోనే నాలుగు ఏసీల కంప్రెసర్లు పేలి మంటలు చెలరేగినట్లు భావిస్తున్నారు. అయితే షార్ట్ సర్క్యూట్ జరిగిన ఆనవాళ్లు ఏవీ లేవని విద్యుత్ అధికారులు చెబుతున్నారు. దీంతో ఈ ఘటనపై ప్రభుత్వం విచారణకు ఆదేశించింది. ఇక ప్రమాదం జరిగిన సమయం మరియు ప్రమాదం జరిగిన ప్రాంతం కూడా ఈ స్థాయిలో మరణాలు సంభవించడానికి ప్రధాన కారణంగా తెలుస్తోంది. ఈ అగ్ని ప్రమాదం తెల్లవారుజామున జరిగింది. ఆ సమయంలో దాదాపు అంతా నిద్రలో ఉన్నారు. దీంతో ఏం జరుగుతుందో అర్థం చేసుకునే లోపే అంతా జరిగిపోయింది. అందుకే స్పాట్లోనే ముగ్గురు వ్యక్తులు చనిపోయారు. ఇక ఈ ప్రమాదం మొదటి అంతస్తులో జరిగింది. ఆ తర్వాత మంటలు రెండవ అంతస్తుకు వ్యాపించాయి. కింద నుండి పారిపోయేందుకు ఉన్న మెట్లు కూడా పూర్తిగా మంటల్లో చిక్కుకుపోయాయి. దీంతో పై అంతస్తులో ఉన్న వాళ్ళు పారిపోవడానికి ఎలాంటి అవకాశం లేకుండా పోయింది. ఈజీగా పారిపోవడానికి బిల్డింగ్కు తలుపులు కిటికీలు లేకపోవడంతో ఊపిరి ఆడక కొందరు చనిపోయారు. వాళ్ళను కాపాడేందుకు ప్రయత్నించే అవకాశం కూడా లేకుండా పోయింది. ఎందుకంటే బిల్డింగ్ లోపలికి వెళ్లే మార్గం చాలా చిన్నది. కేవలం రెండు మీటర్ల వెడల్పు మాత్రమే ఉంటుంది. దానికి తోడు ఆ ప్రాంతం మొత్తం మంటలు వ్యాపించాయి. కాబట్టి పై అంతస్తులో ఉన్న వాళ్ళను కాపాడాలంటే హైడ్రాలిక్ యంత్రాలు కావాలి. ఆ యంత్రాలు రావడం ఆలస్యం కావడం కూడా ప్రమాద తీవ్రత పెరగడానికి మరో కారణం. స్పాట్లో ముగ్గురు వ్యక్తులు చనిపోతే తీవ్రంగా కాలిన గాయాలతో కొందరు, ఊపిరి ఆడక కొందరు చనిపోయారు. వెంటిలేషన్ సరిగ్గా ఉంటే ప్రమాదం తీవ్రత కాస్తైనా తగ్గేది అంటున్నారు అధికారులు.